హాయ్ అందరికీ, ఏం చేస్తారు ఫ్రెండ్స్? కర్రీ వండారని అదొక కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఏంటంటే స్పెషల్గా కొత్తగా ట్రై చేస్తున్నా, మీరు కూడా చేయండి. ఒకసారి చేశాను, బాగా వచ్చింది, మళ్ళీ అందుకే మీరు అందరు చేసుకుంటారని చేస్తున్నా. ఇక మునక్కాయ egg curry అండి. మునక్కాయలో ఎగ్ బాయిల్ చేసి వేసి వండాలి, సూపర్గా ఉంటుందండి. మునక్కాయలు అయితే నేను ఫ్రెష్గా మొత్తం తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అయితే మునక్కాయలు మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి కంప్లీట్గా. అలా కావాల్సింది 3 ఎగ్గులు అండి. మన ఇష్టం ఎంతమంది ఉంటే అంత వేసుకోవచ్చు. నేనైతే కొన్ని టమాటాలు, ఒక 5 టమాటాలు, తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఇంకానైతే ఆనియన్స్ అండి. ఇక్కడైతే అల్లం, ఇదైతే కొంచెం కరివేపాకు, పోపు దినుసులు. ఇక్కడ వచ్చి ఇది ధనియాల పొడి, ఇది గరం మసాలా అండి, ఇది పసుపు, ఇది కారం, ఇది ఉప్పు అండి, ఇది ఆయిల్. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. ఇప్పుడైతే ఎగ్గులు మనం వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇటు సైడ్ పక్కకైతే బాయిల్ చేసుకోవాలండి. ఇది బాయిల్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం చేసుకుందాం. అంతలోపు ఇవి ఉడుకుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ బాయిల్ అయ్యే ఎగ్గులను అయితే మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందర ఎగ్ అయితే మంచిగా ఉడుకుతుంది, లోపల మంచిగా బాయిల్ అవుతుందండి. ఎగ్గులు అయితే ఎప్పుడు కానీ మనం మామూలు కర్రీ వండుకున్నా కూడా ఖచ్చితంగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి ఎగ్స్ అయితే. ఇప్పుడు టమాటాలు ఇవి కడి చేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇందులో అయితే వాటర్ పోసిన, వాటర్లో అయితే కొంచెం సేపు నానాలే, బాగుంటాయి. టమాటాలు అయితే కడిగాను కదా, టమాటాలు అయితే కడిగేసుకుందాం. ఎప్పుడు కానీ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అస్సలు వేసుకోకూడదు. ఇలా అయితే చేయాలి కర్రీస్, బాగుంటుంది. మునక్కాయ egg curry అయితే చాలామంది తెలియదు అసలు. ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది. నాకైతే తెలుసు, ఒకసారి మేము వండాం కాబట్టి ఇంకెవరికైనా ఉపయోగపడుతుందని అయితే వీడియో తీస్తున్నాండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది వీడియో. ఎందుకంటే స్కిప్ చేస్తే నేను మధ్యలో ఏమేమి వేస్తున్నా మీకు తెలియదు కదా. ఒక్కటి మిస్ అయినా కూడా కూర అనేది టేస్ట్ పోతుందండి. అప్పుడు కూర మనం ఇంత మంచిగా అన్నా మంచిగా రాలే ఏంటి అనిపిస్తుంది. కాబట్టి మిస్ చేయకుండా చూసినాం అనుకో, ఎక్కడ ఏం పదార్థాలు వేస్తామో బాగుంటుంది కాబట్టి ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి టమాటాలు కూడా ఇట్లా హోల్స్ పడి ఉంటాయి కదా, అవి టమాటాలు అయితే అస్సలు మనం కట్ చేసి కర్రీలో వేసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో చెట్ల తోటలను అయితే పాములు ఉంటాయి కదా, చిన్న చిన్న పాములు అయితే ఇంకా ఏమవుతుందంటే తింటున్నాయండి. అవి తింటే వాటి విషం అంత ఉంటుంది కదా మనకు, ఆ విషం అంతా అయితే లోపలికి వెళ్తుంది. కాబట్టి మినిమం ఇట్లా హోల్స్ పడ్డ టమాటాలు అయితే మినిమం అవాయిడ్ చేయడమే మంచిది. మంచిగా ఉన్న టమాటాలు మాత్రమే వేసుకోవాలి. మన ఆరోగ్యం కూడా ముఖ్యం కదండి. ఇంత కష్టపడేది మన ఆరోగ్యం గురించే కాబట్టి మనం ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయాలి. టమాటాలు అయితే ఇలా సన్నంగా కడి చేసుకోవాలండి. చూడండి, టమాటాలు అయితే సన్నంగా కడి చేసుకోవాలి. నేనైతే ఒక 5 టమాటాలు వేసిందండి. మీరు ఎన్నైనా అంటే కూరని బట్టి, నేను ఒక అర కిలో మునక్కాయలు అవి ఒక 3 ఎగ్స్ కాబట్టి వీటికి సరిపడినంత టమాటాలు ఒక 5 టమాటాలు తీసుకున్న పెద్ద సైజే. కొంచెం జనాలు ఎక్కువ ఉంటే కొంచెం సైజ్ ఎక్కువ తీసుకోవచ్చు. ఏదైనా ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువ తీసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే టమాటాలు కట్ చేసినా కదా, ఇప్పుడైతే టమాటాలు కట్ చేసి అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం.
ఆనియన్స్కి అయితే ఫుల్ రేటు పెరిగిందండి. మాకు 70 రూపాయల కేజీ అలా ఉంది, 70 60 అండి. వైట్ది అయితే 70, రెడ్ది అయితేనేమో 60. దానికి దీనికి 10 రూపాయలు డిఫరెన్స్ ఉందండి. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఉల్లిగడ్డలు అయితే ఎంత రేటు ఉన్నా మనం తినక తప్పదు కదా. ఇప్పుడైతే ఆనియన్స్ మొత్తం పొట్టు తీసుకున్నా కదా, ఇప్పుడైతే మనం సన్నంగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటే సన్నంగా కట్ అవుతాయి. ఇప్పుడైతే ఎగ్స్ ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎగ్స్ అయితే వాటర్ ఎలా అవుతుంది, ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. అంతలోపు అయితే మనం ఇవి ప్రిఫరెన్స్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే తొందర ఫ్రై అవుతాయి చిన్నగా కట్ చేసుకోవడం వల్ల. ఒక ఆనియన్స్ అయితే వేస్తానండి మొత్తం. ఆనియన్స్కి ఎంత రేటు ఉన్నా కూడా మనం తినుడు తప్పదు కదా. కొంతమంది అయితే లిమిట్గా వాడతారు కాబట్టి egg curry ఇది మునక్కాయ కాబట్టి ఎగ్స్ ఇవన్నీ ఎత్తున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా ఆనియన్ ఒకటి వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి కడి చేస్తున్నా అండి. చూడండి, పచ్చిమిర్చి అయితే కడి చేస్తున్నా. ఇప్పుడు ఆనియన్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కానీ మేము మార్కెట్ ఒక కొత్తిమీర తెస్తలేమండి, కరివేపాకు అయితే ఉంది, అదైతే కరివేపాకు వేస్తాను. పచ్చిమిర్చి అయితే కొంచెం మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, ఈ సైజులో కడి చేసుకుంటే సరిపోయేది. ఇంకెట్లా కారం వేసుకుంటాం కాబట్టి కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాండి పెట్టి మనం గ్యాస్ అంటించుకున్నా. ఇప్పుడైతే నూనె పోసుకుందాం. కూరకు సరిపడినంత నూనె అయితే పోయాలి ఫ్రెండ్స్. కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే మునక్కాయలు అవి గోళాలు కాబట్టి ఎక్కువనే పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం గింతంత గింతంత పోసి కూర వండాలంటే కుదరదండి. కర్రీకి సరిపడిన నూనె పోసినప్పుడే అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కినాకనైతే పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు అయితే వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ అయితే వేసి పెట్టుకుంటాను నేను. ఇట్లా అన్ని తీర్లు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోపు దినుసులు వేసాను కదా. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఆనియన్స్ వేద్దాం. బాగా హీట్ అయ్యకుండా కూడదు, ఎందుకంటే మీద వెళ్తాయి కాబట్టి. కొంచెం ఆవిడతోనే వేసినాం కదా. ఇప్పుడైతే మనం కలుపుకుందామండి. చూడండి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే ఇంకా ఫ్రై అవ్వాలి మంచిగా. ఇలా అయితే సాల్ట్ వేసుకుందామండి. తొందర సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందర ఫ్రై అయిపోతాయండి. అంటే టైం కూడా సేఫ్ అవుతుంది అన్నాడు తొందర అయిపోవడానికి. సాల్ట్ అయితే ఇంకా సరిపడినంత వేసిన నేను ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సరిపడినంత వేసినా కదా, ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, అంతలోపు అయితే ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇంకా ఎగ్స్ అయితే మంచిగా ఉడకాలండి. ఎగ్స్ మంచిగా ఉడుకుతూనే కదా మనకు లోపల పచ్చి పచ్చి ఉండకుండా ఉంటుంది. మంచిగా బాయిల్ అవ్వాలి. ఇక్కడైతే మంచిగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంతసేపు వేంపాలి.
మధ్యలో మధ్యలో కలపాలండి, ఇంకా ఫ్రై అవ్వాలండి. ఇవైతే ఫ్రై అయినాకనే వేసుకోవాలి, పచ్చి ఉండంగా అయితే టేస్ట్ ఉండదండి కూర అయితే. ఇప్పుడైతే కరివేపాకు వేసిన ఫ్రెండ్స్, కొంచెం అయితే కరివేపాకు కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇక ఇప్పుడైతే అల్లం వేసుకోవాలండి. మంచిగా పచ్చిమిర్చి అన్నీ అయితే గోల్డ్ పైన కదా, గోల్డ్ కలర్ వచ్చినాయి చూడండి. అల్లం వేసి అయితే కలపాలి. ఇప్పుడు కలిపిన ఇప్పుడైతే మనం పసుపు వేసుకున్నామండి. అట్లా పసుపు వేసుకున్నాం. ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ మంచి వాసన వస్తుంది, మంచిగా ఫ్రై అయినాయి అన్నట్టు. ఇప్పుడైతే మనం సరిపడినంత పసుపు వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసినాం కదా. ఇప్పుడు ఇందులో ఇంకేం వేయడం అంటే మునిక్కాయ ముక్కలు వేయడమే. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయ ముక్కలు అయితే మంచిగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే మంచిగా కడిగి ఇంకా వాటర్ పోసి పెట్టాను. చూడండి, ఇక్కడైతే మునక్కాయ ముక్కలు వేసుకున్నాం. మునక్కాయ ముక్కలు అయితే సూపర్ ఉంటుందండి కర్రీ. టమాటా కర్రీ చేసుకోవచ్చు, మునక్కాయ సూప్ చేసుకోవచ్చు, మునక్కాయ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మునక్కాయ ఎగ్ కర్రీ చేస్తున్నా అండి. చూడండి, గంజి సౌండే బాగా వస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే ఇలా కలుపుకోవాలి, మొత్తం ఆయిల్ అంతా ముక్కకు పట్టాలి. మునక్కాయ ముక్క అయితే మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టుకుందాం, చూసుకోవాలి లేకపోతే అడుగంటుకుంటాయి. ఇప్పుడైతే కలుపుకుందామండి, అడుగంటుకుంటుంది, కలుపుతూనే ఉండాలి. మనం ఎంత కలుపుకుంటే అంత ముక్క ఫ్రై అవుతుందండి. చూడండి, అవతలి కూడా పోతున్నాయి ఒకటి. ఇప్పుడైతే మంచిగా మునక్కాయ కూర ఎవరెవరికి ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ పెట్టండి. నాకైతే మస్తు ఇష్టం అండి. మునక్కాయ తినడం వల్ల కాల్షియం కూడా పెరుగుతుంది, లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుతోనైతే చాలా బలం అని చెప్పుకోవచ్చు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఏంటంటే కొంచెం ఇది ముక్క మొత్తం ఉడకాలి, ఆయిల్ అంతా పట్టాలంటే, మసాలా అంతా పట్టాలంటే ఎక్కువ నూనెలు ఉడికించాలండి మునక్కాయ ముక్కనైతే. చాలా టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఓపికగా చేసుకోవాలండి కర్రీ. మినిమం అరగంట అట్లా 10 పావు గంట 20 నిమిషాలు అయితే మినిమం పడుతుందండి. మనం ఏంటంటే ఓపిక చేసుకోవడం వల్ల అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం, అన్ని దానికి కావాల్సిన అన్ని వేసుకుంటాం. గబర గబర చేసినాం అనుకో ఇంకొకటి మర్చిపోతాం, ఒకటి మర్చిపోం, అట్లా ఉంటుంది. చూడండి, ఇదైతే ఫ్రై అయ్యేలోపు ముక్క మొత్తం ఇక్కడ కోడిగుడ్లు అయితే ఉడికినాయండి. ఇప్పుడైతే పొట్టు తీసేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం పొట్టు తీద్దాం. డైరెక్ట్ హాట్ వాటర్ పోయకూడదండి, పైపులకి వెళ్ళి పైపులు ఖరాబ్ అవుతాయి కాబట్టి చెప్తున్నా. ఇలా చల్లటి నీళ్ళు తడుపుకుంటా మనం ఇట్లా వాటర్ అంపుకోవాలి ఎవరైనా సరే అండి. ఎందుకంటే బాగా హాట్ వాటర్ కాబట్టి, అవి రబ్బర్ పైపులు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంటుంది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడైతే మన ఎగ్స్ అయితే పొట్టు తీసుకుందామండి. బాగా వేడిగా ఉన్నది. ఇప్పుడైతే మనం పొట్టు తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ తినడం వల్ల చాలా ప్రోటీన్స్ ఉంటాయి. బాయిల్ ఎగ్ అయితే తినాలి కంపల్సరీ.
రోజు అయితే ఒక ఎగ్ పొద్దున పరిగడుపున ఒక ఎగ్గున్న గ్లాసుడు పాలు తాగాలండి. చాలా కాల్షియం అయితే పెరుగుతుంది. చాలా మందికి బ్లడ్ లేని వాళ్ళకు కూడా చాలా మంచిదండి తినడం వల్ల. అయితే ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఎగ్ ఉడకబెట్టినాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ ఎగ్గునంతా ఫ్రై చేసి ఉప్పు కారం మసాలా వేసి తినచ్చండి. ఎందుకంటే అలానే చేసుకొని తింటున్నా. ఎందుకంటే మనం ఎలా అయినా ప్రోటీన్స్ అయితే మన బాడీలోకి వెళ్ళాలి కాబట్టి ఇలా డైరెక్ట్ తింటే కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి చెప్తున్నా. అట్లా తినని వాళ్ళు అయితే అట్లా తినచ్చండి, చాలా మంచిది. ఎందుకంటే మనకు స్మెల్ రాకుండా ఉంటే మనం ఎలా అయినా తినచ్చు కాబట్టి స్మెల్ రాకుండా చేసుకోవడానికి నేను అది ఒక చిట్కా చెప్పాను కదా మీకు, అది కూడా ఒకరోజు చేసి పెడతానండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. నేను కూడా అదే బాపతి కాబట్టి చెప్తున్నా. చూడండి ఫ్రెండ్స్, 3 ఎగ్గులు అయితే తీసాను కదా. ఈ ఎగ్గులు అయితే నూనెలో వేంపుదామండి. ఇప్పుడైతే ఎగ్గులు పొట్టు తీసిన కదా, ఈ ఎగ్గులు అయితే హోల్ పెట్టి నూనెలో వేంపాలండి. ఇప్పుడైతే ఒక మళ్ళీ అదే గంజు పెట్టినాం కదా, ఇప్పుడైతే ఇలా నూనె పోసుకోవాలి. అంతలోపు అయితే కొంచెం మళ్ళీ ఒకసారి కలుపుదామండి ఇది, ఎందుకంటే ముక్క అయితే మొత్తం ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అవ్వాలి కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఫ్రై అవ్వాలి. అంతలోపు అయితే మనం ఎగ్స్ నూనెలో వేంపుకుందామండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. మరి టమాటా వేస్తే ఈ టమాటా ఉడుకుతుంది కదా అండి, ఇందులో అయితే టమాటా వేసుకుందాం. టమాటా ఉడికి మంచిగా గుజ్జు గుజ్జు అవుతుంది కదా. ఇప్పుడైతే టమాటా వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు అంతలోపు అయితే ఎగ్గుని ఫ్రై చేసుకుందాం. ఎగ్గుని ఫ్రై చేసినాక హోల్స్ పెట్టి పక్కకు దీన్ని అయితే మూత పెడదామండి. ఇప్పుడైతే మూత పెట్టిన అయిపోయింది. ఇదైతే సిమ్ములు ఉంచుకోవాలి. నెక్స్ట్ టైం నేను ఆయిల్ పోసుకుంటా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం 3 ఎగ్గులకు సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని అయితే తక్కువ గ్యాస్ పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనం ఎగ్స్ అయితే దీన్ని ఎలా ఎగ్స్ని ఎలా చేయాలంటే ఇలా ఉంది కదండి, ఇలా హోల్స్ పెట్టుకోవాలి. దీంట్లకు ఫోర్క్తోనైతే మనం ఇలా హోల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఆయిల్లో వేంపుతాం కదా, అదంతా ఇందులోకి వెళ్ళి స్మెల్ అయితే ఉండదండి. మనం వేసే పసుపు అవి దీనికి మంచిగా పడుతుందండి, మసాలా అవి కూడా. ఇలా చేసుకోవాలి. చాలామందికి తెలియక డైరెక్ట్ వేస్తే బయటనేమో ఉప్పు కారం కొంచెం ఫ్లేవర్ ఉంటుంది, లోపల మాత్రం ఉండదండి. లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇట్లా ఫోర్క్తోనైతే మనం హోల్స్ పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పెట్టినా కదా. ఇప్పుడైతే మనం ఆయిల్ వేద్దాం రండి ఫ్రెండ్స్. మరి చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా, ఇవైతే మనం ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలండి. కొంచెం అయితే పసుపు వేసుకొని అయితే కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎగ్గులు అయితే రెండు వైపులా దింపుకోవాలి, రెండు వైపులు అయితే వేయించుకోవాలండి ఎగ్గులు. చూడండి ఫ్రెండ్స్, ఎగ్గు బాగా ఉడికినట్టుంది, అందుకే ఇలా అయింది. సిమ్ములో పెట్టి చేసుకోవాలండి ఎగ్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలర్ వచ్చిందో. ఎగ్గు తినే వాళ్ళకైతే చాలా ఇష్టంగా ఇలా వేసుకొని తినండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసిన కదా, కలిపిన ఈ టమాటా అంతా అయితే ఇంకా ఉడకాలండి. ఇప్పుడు అయితే కొంచెం ఉడికింది, ఇంకా ఉడకాలి. మళ్ళీ కూడా మూత పెట్టుకుందాం. మరి అంతలోపు అయితే ఎగ్స్ కూడా ఇక్కడ బాయిల్ అవుతున్నాయి కదండి. చూడండి, మంచి గోల్డ్ కలర్కి అయితే వచ్చినాయి ఎగ్స్ కూడా. ఇగో సూపర్ అంటే సూపర్ ఉందండి.
చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఎలా అయింది. ఇంకా మంచిగా లోపల కూడా మంచిగా ఉడకాలండి. ఇప్పుడైతే హోల్స్ పెట్టాను కదా, ఆయిల్ అవన్నీ అయితే లోపలికి పోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎగ్ అయితే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, టమాటా అయితే ఉడికింది కదా, ఇంకా కొంచెం గుజ్జు గుజ్జు అయింది కదా, ఇంకా కావాలండి. మనం ఇష్టం వాటర్ కూడా పోసుకోవచ్చు, కానీ వాటర్ అయితే నేను పోయట్లేదండి. ఇప్పుడైతే మొత్తం టమాటా ఉడికిపోయింది కదా. ఇందులో ఏంటంటే ఇప్పుడు కారం వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కారం వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసుకుందాం ఒక స్పూను. నేను కొన్ని పచ్చిమిర్చి వేసాను కదా, ఎక్కువ వేస్తే ఏంటంటే బాగా కారం అవుతుంది, చూసి వేసుకోవాలండి. మనమైతే కొంచెం బాగా స్పైసీగా తింటే కూడా ఈ రోజులలో మునుపు తింటే ఏం కాలేదండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి గ్యాస్ ట్రబుల్ అవ్వడం కానీ, కారంతో మండడం కానీ అన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. కారం ఉన్న ఉప్పు ఎంత తక్కువ చేస్తే అంత మంచిదండి. ఇప్పుడు ఇందులో అయితే మనం మసాలా వేసుకుందాం. కారం అయితే వేసాను కదా, ఇప్పుడైతే ఇందులో ఏంటంటే కొంచెం అయితే ధనియాల పొడి వేసుకుందామండి, మంచి ఫ్లేవర్ కోసం. అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం గరం మసాలా. మసాలాలన్నీ వేసినాం కదా, ధనియాల పొడి గరం మసాలా వేసినాకనైతే ఇప్పుడు కలపాలండి కర్రీని. ఇప్పుడైతే కూర కంప్లీట్ అయింది కదండి. ఫైనల్గా నేను నూనెలో వేంపిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అయితే వేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. మనం అయితే కలుపుకోవచ్చు వేసి కూడా. నేను ఒకసారి అయితే కలుపుతానండి. కలిపితే ఏంటంటే ఈ ఎగ్ కూడా మసాలా అన్ని ఉప్పు కారం అన్నీ పడతాయండి. చూడండి, ఇప్పుడైతే ఎగ్గులు కూడా ఇందులో ఉడకాలి కదండి. ఉప్పు కారం అంటే అన్నీ ఎగ్గుకు పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఏంటంటే ఆవిరితోనే ఎగ్గు కూడా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టేస్తాయి. సిమ్ములో పెట్టి పెట్టాను కదా 5 మినిట్స్. ఇప్పుడైతే ఫైనల్గా రెడీ అయిందండి. చూడండి, ఎగ్గుకైతే మసాలా అంతా పట్టేసి కర్రీ అయితే సూపర్గా వచ్చింది. మనమైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఇంకా 3 ఎగ్గులండి, మన ఇష్టం ఎంతమంది ఉంటే ఇంట్లో అన్ని ఎగ్గులు అయితే వేసుకోవచ్చు. నేనైతే 3 వేసాను. చూడండి, కూర అయితే కంప్లీట్గా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా ఇలా చేయండి. మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, లాస్ట్గా నాకు మొత్తం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. కూర చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎమ్మి ఎమ్మి కూర అండి. నోరు ఊరుతుందండి చూస్తేనే నాకు, ఎందుకంటే అంత బాగా వచ్చిందండి కర్రీ మాత్రం. మునక్కాయ అయితే నాకు చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. నేను ఇంకా సాంబార్లో కానీ అన్నిట్లలో తింటాను మునక్కాయ. చాలా ఇష్టంగా తినేదంటే మునక్కాయనే, కానీ చేసే విధానం బాగుంటే కర్రీ బాగా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ ఎగ్స్ వేసాం కదా, ఇదేనండి ఎగ్స్. ఇప్పుడు మనకు మునక్కాయ కర్రీలో స్పెషల్ అంటే ఇదే మునక్కాయ egg curry సూపర్గా ఉంటుందండి. మీరు ఎవరైనా కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది కదా చూడండి ఫ్రెండ్స్. మరి వేడి వేడిగా ఎగ్ మునక్కాయ కర్రీ అయితే సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలో తింటే వారవా జన్మ ధన్యమైంది అనుకోవాలి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. ఓకేనా friends, thank you so much. రండి ఫ్రెండ్స్ తిందాం మళ్ళా. బాయ్.